ఆరాధన తెలిసి ఉండాలి సరిగా ఉండాలి విగ్రహం ఎంత ఉండాలో తెలిసి ఉండాలి పెద్దలను అడిగి మందిరంలో పెట్టుకోవాలి ఇప్పుడు నేను ఈ మాట అన్నానని ఆ తర్వాత ఇంకా అనేక ప్రశ్నలతో నా దగ్గరికి దయచేసి రాకండి కొన్ని కొన్ని లేనిపోని ఉపద్రవాలు తెచ్చుకోవడం అవుతుంది కాబట్టి అలా చేయకపోతే ఏమవుతుందంటే ఇంత ఆకలితో ఉన్నవాడు ఏడుస్తూ కూర్చుంటే ఎంత ప్రమాదం వస్తుందో సీతమ్మ తల్లి ఏడుస్తూ కూర్చున్నటువంటి ఆ కన్నీటి బిందువు భూమి మీద పడితే భూమి అంతా కాలిపోతుంది ఆ కన్నీటి బిందువుకు కారణమైన రాక్షసుల్ని కాదుద్దామని యశో ఒక బంధిని ఎలకత్మజాయాదాయతే నైమ దాహ ఆ కన్నీటి బిందువే అగ్నిహోత్రంగా తీసుకెళ్లి పెట్టారు ఆంజనేయ స్వామి అంతే లంక కాలిపోయింది ఒక్కొక్కరి కన్నీటి బిందువు ఒక్కొక్కరి బాధ ఒక్కొక్కరి శోభ కట్టి కుడిపేస్తాయి అది మీకు జాతక చక్రానికి కూడా అందేదిగా ఉండదు ఒక్కొక్క దోషం అటువంటి దోషాన్ని పట్టగలిగిన వాళ్ళు మళ్ళీ ఒక మహాత్ముడైనటువంటి వాడు మాత్రమే తన అంతర్దృష్టి చేత తెలుసుకోగలుగుతారు అది అందరికీ సాధ్యం కాదు అటువంటి మహాత్ములు అంత తేలిగ్గా అన్ని వేళ లభ్యమైన మన గురించి మాట్లాడడానికి అవకాశం ఉండవచ్చు ఉండకపోవచ్చు కాబట్టి చేసే పని జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది కాబట్టి మహాభారతంలో ఒక కుక్క గురించి ప్రస్తావన చేశారు అంటే అంత తేలికగా మీరు స్వీకరించకూడదు పరమ పవిత్రమైన ప్రాంగణమునందు ప్రవేశించరాదు అది మీ పెంపుడు కుక్కవచ్చు కానీ మీరు భారతం వినడానికి రావచ్చేమో దానికి వాకింగ్ అయిపోతుంది కదా అని దాన్ని పట్టుకుని గుడిలోకి మాత్రం రాదు అది దోషభూ ఇష్టం దాన్ని పట్టుకుని జనులు తిరగని ప్రదేశంలో తిరగాలి అంతేకాని అబ్్యయంచేదండి అభ్యయ మీకు తెలుసు పక్కన వెళ్తున్న వాడికి వాడిని ఎప్పుడో కలిసి వాడు అలాగే వెనకాలంటాడు అవతల ఏదో వెళ్ళవలసిన వేళైపోతున్నా దీన్ని పక్క నుంచి ఎడితే కలుస్తుందేమో అని చెప్పుకోలేక నలుగురిలో దాని వెనకాతలే మెల్లగా పెడుతుంటాడు భయపడి అంటే పక్కపందులోకి పోతాడు పనున్నా లేకపోయినా రోడ్డు మీద ఇప్పుడు ఏంటి ఎవరు లేని చోటది ఇప్పాలి అలాంటి దాన్ని తీసుకెళ్ళి కాబట్టి సరే ఇప్పుడు మళ్ళీ నేను ఆ సివిక్ సెన్స్ అన్న దాని గురించి ఏం మాట్లాడతాను అది వేరే విషయం కాబట్టి కుక్క వచ్చింది ఆ యజ్ఞ ప్రాంగణంలోకి అది దేవశుని దేవతల కుక్క దేవతల కుక్క అయినా అది కుక్క కదండి కాబట్టి యజ్ఞశాల ప్రవేశం అది చేస్తుందేమో యజ్ఞభూమి ఎందరి తిరుగాడితే అపవిత్రమవుతుందన్న భావన చేత ఎంతవరకు ఏది పవిత్రమో అంతవరకు పవిత్రం ఏది దాటి వెళ్ళకూడదో అది దాటి వెళ్ళకూడదు మా ఇంటి ముందు పోలేనండి నేను డబ్బు కట్టి వేయించుకున్న పోలేనండి నాకు పోల్ మీద ఫ్యూజ్ చేయడం వచ్చండి నేను ఇంట్లో ఫ్యూజులు అస్తమానం ఉంటానండి ఎక్కి వేస్తానంటే పోలు ఎక్కడానికి నిన్ను అనుమతిస్తారా ఈ నువ్వు పెట్టుకున్న రూలు నువ్వు డబ్బించి వేయించుకున్న పోల్ మీద ఎక్కడానికి నీకే అధికారం లేకపోతే వేదంలో చెప్పిన విషయాన్ని ప్రశ్నించే అధికారం ఉంది కాబట్టి ఈశ్వర నిర్ణయం ఈశ్వర నిర్ణయమే ఆయనే సృజించాడు సర్వభూతమైన కానీ జ్ఞానం వేరు ఆచారం వేరు అనుష్ఠానం వేరు కాబట్టి ఇప్పుడు ఆ కుక్క యజ్ఞశాలా ప్రాంగణంలోకి వచ్చింది అన్నది బహుశా కారణమై ఉండి ఉండవచ్చు ఈ జనమేజీని యొక్క తమ్ముళ్ళు రాజకుమార్ వాళ్ళు సాక్షాత్ క్షత్రియులు రాజకుమారులు గొప్ప పరాక్రమం ఉన్నవాళ్ళు శృతసేనుడు ఉగ్రసేనుడు భీమసేనుడు అని ముగ్గురి పేర్లు బహుశా వాళ్ళ వంశంలో పూర్వం ఉన్న వాళ్ళ పేరు భీమసేనుడు పేరు కూడా పెట్టుకుని ఉన్నారులా ఉంది వీళ్ళు ముగ్గురు కలిసి అది ఆ దేవతల యొక్క కుక్క అయినటువంటి సరమ అనబడేటటువంటి ఆడ కుక్క యొక్క కొడుకు ఓ చిన్ని కుక్క లేదా కుక్క పిల్ల మగ కుక్క పిల్ల అనస్తేమో సారమేయము దాని పేరు దాన్ని కొట్టారు ముగ్గురు కలిసి కొట్టి తరిగారు తరిగితే ఏడుస్తూ ఆడిపోయింది వాళ్ళ అమ్మ దగ్గరికి ఒక్క పిల్లలు ఏడుస్తూ కుయికి ఆడుతూ తల్లి దగ్గరికి వెళ్ళవండి అలాగే అది దేవశుని దగ్గరికి వెళ్ళింది దేవతలకు ఒక్క దగ్గరికి వెళ్ళింది వెళ్ళి అది వాళ్లతో చెప్పింది అమ్మా నేనేమి వెళ్ళలేదమ్మా ఏమిటి జరుగుతోంది అని అక్కడ నిలబడి చూస్తున్నాను జనమేజయుడు యొక్క ముగ్గురు తమ్ముళ్ళు వచ్చి నన్ను తరివి తరివి కొట్టారమ్మా నా ఒళ్ళంతా అయిపోయిందమ్మా అని ఏడ్చి ఇప్పుడు ఆ దేవశుని శరమ బయలుదేరి వచ్చింది ఈలోగా యజ్ఞం పూర్తయిపోయింది ఆయన కూర్చునున్నాడు జనమేజయుడు శరమ తిన్నగాయన దగ్గరికి వెళ్ళింది వెళ్లి ఆవిడంది క్షితినాథ కడు అకరుణాన్వితులై నీ తమ్ములు అతి వివేక దూరుల్ మతి తలపక నా పుత్రకు అతి బాలకు అనపరాధు నడిచి నడిచి పిలుసన్ గొప్పగా మాట్లాడిందో చూడండి అభియోగ పత్రము అంటారు అటువంటి అభియోగ పత్రాన్ని ముందు ప్రవేశపెట్టింది ఆవిడ ఆవిడ నినాథ ఓ భూమిని పరిపాలించేవాడా కాబట్టి నువ్వు న్యాయం చెప్పవలసి కడు అకరుణాన్వితులై దయలేని వారై నీ తమ్ములు అతి వివేక దూరులు వివేకమునకు దూరంగా బతుకుతున్నటువంటి నీ తమ్ముళ్ళు మతి తలసక ఆలోచించకుండా నా పుత్రకు అతిబాలకు నా కొడుకు చాలా చిన్నవాడు చిన్ని కుక్క అనపరాధు అదేం దోషం చేయలేదు అది యాగశాల దగ్గరికి రాలేదు అది ఎవరిని ముట్టుకోలేదు దూరం నుంచి అలా నిలబడి చూసింది అలా చూసిన కారణానికి వాళ్ళు వచ్చి ముగ్గురు కలిసి నీ తమ్ముళ్ళు దాన్ని వెంటాడి వెంటాడి కొట్టారు అది దెబ్బలతో బాధపడుతూ నా దగ్గరికి వచ్చింది రాజా నేను నీతో ఒక విషయం చెప్పి వెళ్ళిపోదామని వచ్చాను మీ తమ్ముళ్ళు కొట్టారని కాని మీ తమ్ముళ్ళని శిక్షించమని కాని నేను అడగదలుచుకోలేదు నేను ఒక్క మాట చెప్తాను విను తగునిది తగదని ఎదలో వగవక సాధులకు పేదవారల ఎగ్గుల్ ముగిచేయు దుర్వినీతులకు అని నిమిత్తాంగమంబులైన భయంబుల్ ఎంత గొప్ప మాట చెప్పేసిందో చూడండి తగునిది తగదని ఎదలో వగవక ఈ పని చెయ్యొచ్చు ఈ పని చెయ్యకూడదు అని మనసులో ఆలోచన చెయ్యకుండా సాధులకు భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతికేటటువంటి సాధు పురుషుల దగ్గర పేదవారల బలహీనులైనటువంటి వార దగ్గర ఎగుల్ చేయు దుర్వినీతులకు వాళ్ళు ఏం చేస్తారులే అని భగవద్భక్తి కలిగినటువంటి వాడు ఓర్చుకుంటాడు ఆయనే మారతాళ్లే అని క్షమిస్తాడు క్షమించాడు కదా అని ఆయన మీద తిరగబడిన బలహీనుడు కదా ఏం చేస్తాడు లేని వాళ్ళ జోలికి వెళ్ళిన ఒక ఫలితం ఉంటుంది రాజా ఏమిటో తెలుసా ఫలితం అనిమిత్తాదంబులైన భయంబుల్ కారణము లేని భయం కలుగుతుంది ఇంత పెద్ద మాట చూశారండి కారణం ఉండదు భయానికి అంటే ఏదో ఒక కారణం మీకు అగుపించిందనుకోండి మీరు భయపడతారు అయ్యి బాబోయ్ ఇప్పుడు ఇలా చేస్తే ఏమైనా అవుతుందేమో అనుకుంటారు రాత్రి పది గంటల వేళలో కటిక చీకట్లో పుట్టలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో చేత దీపం లేకుండా మీరు నడుస్తున్నారనుకోండి అమ్మో నేను ఏమైనా పావును తొక్కుతానేమో అని మీరు అనుకుంటారు పట్టపగలు పదకొండు గంటల వేళ భానుగుడి జంక్షన్ లో ఉన్న అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్ మెట్ల మీద క్రాసుగా ఉంటుందని మీరు ఊహిస్తారా ఉంటుంది అని మీరు ఊహకు కూడా అందుతుందా ముప్పై ఏళ్ల నుంచి అక్కడ కాపరం చేస్తున్నారు ఆఫీస్కి వెళ్ళిపోయే హడావిడిలో మీరు మెట్లు దిగుతున్నారు పరిగెడుతున్న త్రాసుం మీద కాలేషారు ఎక్కడి నుంచి వచ్చింది పాము కారణం తెలియదు ఎలా వచ్చింది అని మీరు అడిగారు అనుకోండి అందరూ ఏమంటారో తెలుసండి అదేంటండి ఇక్కడికి పాము ఎలా వచ్చిందండి అసలు అయిపోయి పాము రావడం ఏంటండి అసలు ఎప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉంటున్నాం ఇక్కడ పాము వృధభావం చూడలేదు ఎప్పుడు ఇక్కడ త్రాసు పాం ఏంటండి పైగా సెకండ్ ఫ్లోర్ మెట్ల వరకు రావడం ఇంతమంది ఇప్పుడే కదా తిరుగుతున్నాం ఎలా వచ్చిందండి అసలు అంటారా అనరా ఇప్పుడు కారణం మీరు ఊహించగలరా ప్రమాదమనకు ఎవరిని అడిగినా ఏమంటారంటే అరే చాలా ఆశ్చర్యంగా ఉందండి అనేవాడే కానీ కారణాన్ని చెప్పలేడు ఇది ఎలా వచ్చిందో తెలుసా ఇదిగో వెనక చేసిన కర్మకి ఫలితం ఆ పామురూపంలో వచ్చేసింది కారణం మనకు దొరకకుండా వస్తుంది స్మా గ్రహించుకో రాజా వెళ్ళిపోయింది కుక్క రాజు రోహితుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు అన్నాడు వ్యాస భగవానుడు నన్నయ్య భట్టు ఇది బాహ్యంలో వింటే ఏమిటండి ఏదో అర్థమైనట్టు ఉంది అర్థం కానట్టు ఉంది ఏమిటో ఏదో పట్టి పట్టక దొరికి దొరకక చిక్కి చిక్కక అలా ఉన్నట్టుంది ఏమిటండి అనిపిస్తుంది దానిని ఉత్కంఠ అంటారు ఉత్కంఠ అంటే ఉత్ ఇలా కంఠాన్ని పైకెత్తి చూస్తున్నాడు అనుకోండి దాని మీద అనురక్తి ఏర్పడింది అని గుర్తు ఓ వంద మంది అలా గుండ్రంగా అనుకో నేను మానే వెళ్ళిపోతున్నా మోటార్ సైకిల్ మీద సార్ ఆపి స్టాండేసి వచ్చి పొడుగ్గా ఉన్నవాడు కాదు అలా తొడగానే ఏం అని కాళ్ళు ఇలా ఇలా ఎత్తి ఎత్తి చూస్తుంటాడు ఉత్కంఠ అంటే ఏమైందో తెలుసుకోవాలి మహాభారత ప్రారంభంలో వ్యాస భగవానుడు నన్నయ్య గారు ఒక మనుష్యేతర పాత్రని ప్రవేశపెట్టారు మనుష్యుడు కాదు శునకం ఉత్కంఠ కంఠం ఇలా ఎత్తి చూసేటట్టుగా మనలో ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని తెలుసుకోవాలనేటటువంటి జిజ్ఞాసని పెంచారు ఈ ఎత్తిన కంఠం ఎప్పటి వరకు ఉంచాలనే వాళ్ళ ఉద్దేశం అంటే పద్దెనిమిదో పర్వం పూర్తయ్యే వరకు అప్పటికి నీకు ధర్మం బాగా అర్థమైపోతుంది అని అంటే నా ఉద్దేశం ఇలా ఉండిపోమ్మని కాదు పద్దెనిమిది పర్వాలు ఎక్కడ దొరుకుతాయండి నేను అర్జెంటుగా కొనుక్కుని మొదలు పెట్టేసుకుంటారు కాదు అది రచనా వైచిత్రి అది జాతిని ధర్మం వైపు నడిపించాలనేటటువంటి ఋషి యొక్క ఆర్తి దానికి రుణపడ్డాం మనం ఋషికి తండ్రి తాపత్రయపడ్డట్టు తాపత్రయ పడతారు వాళ్ళు అంటే వాళ్ళ కర్మ వాళ్ళకి ఎందుకు వచ్చిన కూడా ఇవన్నీ చెప్పడం ఇందులో ఆంతర్యం ఏమిటో తెలిసాండి కుక్క సాధుప్రాయం తనంత తానుగా ఈ మీద పడిపోయి కరిచేసేటటువంటి ప్రాణి కాదు యజమాని నమ్ముతుంది మీరు దాని దగ్గరికి వెళ్లి ప్రేమతో నిలబడ్డారో దానికి అర్థమైతే అది తోక ఊపి సంకేతిస్తారు లోకంలో కొన్ని ప్రాణులు మీ పట్ల ప్రేమతో ఉన్నాయో ప్రేమతో లేవో మీకు ఎప్పుడూ అర్థం కాదు కొన్ని కొన్ని ప్రాణులు మీ పట్ల ప్రేమతో ఉన్నాయి అని తెలిసిపోతుంది అలా తెలియడానికి అవకాశం ఉన్న ప్రాణుల్లో ఒక్కొక్కటి అది తోక ఊపుతుంది తోక ఊపితే చాలు తెలిసిపోతుంది రెండు కుక్కని మీరు ప్రేమని అభివ్యక్తం చేయడానికి నేను నీ జోలికి వచ్చేవాణ్ణి కాను అని చెప్పడానికి మీరు బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన అటువంటి మంత్రాలు ఏం చెప్పక్కర్లేదు ఒక్క క్షణం ఒత్తులేంది దూ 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 అన్నారు అనుకోండి అది కూడా రాలేదనట్లేదు అంటే చాలు అది ఊరుకుంటుంది తోకూపే అది కుక్కకున్న లక్షణం కుక్క పాదనుకోండి చెయ్యి అంటే చాలు పోతుంది కదండి అంతే కుక్కకున్న లక్షణం దానికి ముగ్గురు రాజకుమారులు వెంటబడాలా ముగ్గురు రాజకుమారులు సైన్యం లేనట్టు పిలిస్తే పలికేవాడు లేనట్టు దిక్కు లేని వాళ్ళల్లా ఇంత బలపరాక్రమాలతో వృద్ధి పొందినటువంటి చంద్రవంశంలో పాండవులకు వారసులుగా జన్మించిన వాళ్లు జనమే యొక్క సోదరులు ముగ్గురు రాజులు సిగ్గు లేకుండా ఒక కుక్కపిల్లని కలుగుతారా ముగ్గురు రాజులు తెలమలిసినంత పెద్ద ప్రాణిండది ముగ్గురు రాజులు పరిగెత్తుకొస్తుంటే కుక్కపిల్ల ఎదురు నిలబడుతుందని మీరు ఊహించి ఊహించగలరా అది వెంటనే పారిపోతుంది పారిపోతున్న కుక్క పిల్లని ముగ్గురు మూడు వేపుల నుంచి వచ్చి పారిపోవడానికి మార్గం లేకుండా చేసి కొడుతుంటే అది నన్ను వదిలిపెడితే బావుండుం బాబో అని కుయ్యో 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 అని ఏడిచి ఏడిచి పారిపోతే అది తమ పరాక్రమం అనుకుని సంతోషపడిపోయి వెళ్లి యజ్ఞభూమిలో కూర్చున్నవాడు ఈశ్వరుడు ఎందుకు క్షత్రియుడిగా పుట్టించాడో ఆబల పరాక్రమాలతో ఆభనుర్వేదంతో ఎవరిని రక్షించాలో తెలుసుకోలేక ఎవరితో యుద్ధం చెయ్యాలో తెలియక అల్ప ప్రాణుల మీద ఇంత పరాక్రమాన్ని చూపించిన నీకు ఆ కుక్క ఎంత ఎచ్చిందో ఆ ఏడుపు యొక్క ప్రతిఫలంగా కారణం లేని ఆపద వస్తుంది కారణం లేకుండా ఇంత బలం చూపించావు కాబట్టి రాజా కుడుపుతాయి నీకు చెప్పేవాడు లేడు నీ ప్రవర్తనని ఎప్పటికప్పుడు జిద్దేవాడు లేడు ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు ఇది ఆ కుక్క హృదయం దేవశుని అందుకు చెప్పింది ఈ మాట కాబట్టి ఈ ఘట్టం కేవలం మహాభారతంలో ఆనాటిదని మీరు అనుకోకండి మీరు సమాజంలో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి నిలబడండి మీరు ముగ్గురి మధ్య ఉంటారు ఎప్పుడు ఒకటి మీ కన్నా తక్కువ వాళ్ళు రెండు మీతో సమానులు మూడు మీకన్నా అధికులు ఈ ముగ్గురితో కాకుండా నాలుగో వాడు మీకు ఉండడిగా ఏ ప్రాణి ముందు మీరు వెళ్ళి నిలబడినా ఒకటి మీతో సమానమై ఉండాలి రెండు మీకన్నా అధికమై ఉండాలి మూడు మీ కన్నా తక్కువై ఉండాలి కన్నా తక్కువ ప్రాణి కనబడితే కలియబడడం అధికారుల దగ్గర నుంచి ఉంటుంది ఈ లక్షణం ఆయన పాపం ఎక్కువగా మాట్లాడేవాడు కాదు చెప్పిన పని చేసుకోబోతాడు అంటే ఊళ్ళో మనంతా ఆయన తప్ప చెప్తాడు వాడు కాళీ చేయిస్తే కలియబడతాడు వాడు జోలికి వెళ్ళడు ఈ పరిస్థితి మీరు చూడల్లా భారతం ఆనాటి నాటి నుంచి ఈనాటి వరకు ఉన్న వ్యవస్థల దోషాన్ని తప్పు పట్టింది అందుకని కూర్చున్నదా కుర్చీలో ఎవడు చేయవలసిన పనిని చేయించడానికి కూర్చున్నావు నీ చేతకానితనానికి పనిచేసేవాడా పడవలసిన వాడు కాబట్టి నీకన్నా వాడు కనపడితే కలియబడకూడదు నీతో సమానులు కనపడితే వీడు వృద్ధిలోకి రావాలని కోరుకోవాలి నీకన్నా అధికుడు కనపడితే ఈర్ష్యపడకూడదు వారు ఎంత సాధన చేస్తే ఈ స్థితిని పొందారు వారి దగ్గర తెలుసుకుని నేను కూడా స్థితిని పొందాలనుకోవాలి పెద్దవారిని చూసినప్పుడు వచ్చే అసూయని పూజ్య భావనతో గెలవాలి సమానుడి పట్ల వచ్చే ఉదాసీనత ఆ వాడు నేను సమానమే అన్న భావనని వీడు ఇంకా వృద్ధిలోకి రావాలన్న ప్రేమతో గెలవాలి నీ కన్నా తక్కువని చూసినప్పుడు వాడే అనడం కాదు వాడు కూడా ఈశ్వరుడి అనుగ్రహంతో ఒకనాడు గొప్ప స్థితిని పొందుతాడు వాణ్ణి గౌరవించడం చేత నేను ఈ స్థితిలో నిలబడగలుగుతాను తప్ప వాణ్ణి పరిస్థితి నేను దిగజారిపోతానని నువ్వు తెలుసుకుని ఉండాలి ఈ మూడు లేని జీవితం అకారణమైన ఆపదల్ని తీసుకొచ్చి కూర్చోబెడుతుంది ఇంట్లో అప్పుడు మళ్ళీ కనబడ్డ ప్రతి చోటికి వెళ్ళి అయ్యా నాకు ఆపదలు వస్తున్నాయండి నాకు కష్టాలు వస్తున్నాయండి నేనేమిటో ఇబ్బందుల్లో ఉన్నానండి అని చెప్పుకోవడం కాదు నీ జీవితాన్ని దిద్దుకో నీ ప్రవర్తనని దిద్దుకో నీ నడవడి దిద్దుకో నువ్వు భూతముల పట్ల భూతములంటే ప్రాణులు ప్రాణుల పట్ల ఎలా ప్రవర్తించాలో నేర్చుకో పరహితము చేయునెవ్వడు పరమహితుండగునుభూత పంచకమనకు పరహితమే పరమధర్మము పరహితులకు నిదురు లేదు పర్వేందుముఖి అంటారు భాగవతంలో పోతనయారు నువ్వు భూతముల పట్ల ప్రేమతో ముగ్గురి పట్ల నువ్వు ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించడం నీకు వస్తే నీకు కారణము లేనటువంటి ఆపదలు రావు కారణమున్న ఆపదలంటే చేసిన కర్మకి ఫలితం ఉంటుంది ఎప్పుడో తెలియక చేశావు కానీ ఫలితం ఉంటుంది ఇప్పుడు నువ్వు తెలుసుకుని ప్రవర్తిస్తున్నావు కాబట్టి అపదామపహర్తారం దాతారం పాము కవలి కరవవలసిన వాడిని చీమతో కనిపించి ఈశ్వరుడు విడిచిపెట్టేస్తాడు ఇప్పుడు వాడు మారేడు భక్తితో ఉన్నాడు కాబట్టి వాడిని నేను క్షణకనంటాడు నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం ఈశ్వర కృప రావడానికి కారణం నువ్వు నీ ప్రవర్తన మార్చుకోకుండా నువ్వు కేవలం ఈశ్వరుడికి వెళ్లి బిలవదనాలు వేసినంత మాత్రం చేత ఈశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తారని ఆ బిల్వదళాలు ఆయన సృష్టిలోవే నీ నువ్వు గుర్తు పెట్టుకోవలసి ఉంటుంది గభీరే కాసాలే విశది విజనే ఘోర విపనే విశాలే శైలే భ్రమతికు సుమార్థం జలవతే సమర్పించే తరమానావస్తానాతికి మహో అంటారు శంకర భగవత్పాదు శివానందలహరిలో ఈశ్వరుడికి పట్టుకెళ్లి నేను అది చేశాను విజేశాను నువ్వు ఇవ్వడానికి నువ్వు కొత్తగా సృష్టించి రాదు ఈశ్వర సృష్టిలో ఈశ్వరుడికి ఇస్తున్నావు దానికి నీ ప్రజ్ఞయం లేదు నీకు పుణ్యం ఇవ్వడానికి ఆయన నీ చేత ఇప్పించాడంటే నీ కొడుకు చేతిలో పది రూపాయలు నువ్వు పెట్టి అయ్యా నువ్వు ఈ పంతుల గారికి ఇవ్వరాని నీ కొడుకు చేతి ఇప్పిస్తే నేను ఇచ్చాను పది రూపాయలు నీ కొడుకు అంటే అది ఎంత అన్యాయమో అలా ఈశ్వరుడు మారేడు మారేడు దళాల్ని సృష్టించి నీ చేతికి మారేడు దళాలు ఇచ్చి నా మీద బాలయ్య పుణ్యమిస్తాను నాడు ఈశ్వరాయం అనుగ్రహించి మారేడు దళాల్ని నిన్న రాత్రికి రాత్రి నా ఎందు ప్రేమ కలిగిన వారు ఎక్కడి నుంచో తెచ్చి మారేడు దళాలు ఇస్తే తెల్లవారేటప్పటికీ ఆకాదశాడు నీ ఎగిరి కూర్చుని దలౌదకంతో అభిషేకం చేసి మారేడు నీ మీద పూజ చేయగలిగాను ఇది కదా నీ అనుగ్రహం అంటే నాకు పుణ్యం కట్టబెట్టడానికి కావలసిన పరికరాన్ని నువ్వే అందించి నా చేత చేయించి నాకు పుణ్యం కట్టబెట్టావు ఈశ్వరా ఇది నీ అనుగ్రహం అని నువ్వు నిలబడి ఆ ప్రేమని నువ్వు సమస్త భూతములకు పంచిపెట్టిన నాడు ఈశ్వరుడు పరమ ప్రశాంతుడై ఘోర రూపాన్ని దాల్చకుండా నీ పట్ల అనుగ్రహాన్ని వర్షించి సంతోషిస్తాడు అందుకే బలవంతుడైన వాడు ఎవరి పట్ల ఆ బలాన్ని ప్రదర్శించాలి అంటే బలహీనులైనటువంటి వారిని చెనకుతున్న వాళ్ళని నిగ్రహించడానికి ఉపయోగించాలి తప్ప బలహీనులైన వారిని చెండడానికి తన బలాన్ని ఉపయోగించకూడదు నీకు జీర్ణమయ్యే శక్తి ఉంది ఉంది కదా అని అదే పనిగా తినీయకూడదు నీ శరీరానికి ఎంత కావాలో అంత మాత్రమే పుచ్చుకోవాలి నీకు ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు ఏది వేదమును సమర్థిస్తుందో అది మాత్రమే మాట్లాడాలి దుస్తర్కంజతాం అంటారు శంకరాచార్యుల వారు దుస్తర్కం చేయడానికి నోరు ఉపయోగించకూడదు వేద ప్రమాణాన్ని నిలబెట్టడానికి నోటిని ఉపయోగించాలి కాబట్టి నీ బలాన్ని ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించాలి ఈశ్వరుడు ఇచ్చాడు కదా అని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తే ఈశ్వరుడు కూడా కారణం లేని ఆపదనిస్తాడు తగినంత కారణం లేకుండా నీ బలాన్ని ఉపయోగించి ప్రాణులను చనక అప్పుడు కారణం తెలియదు జనమే చేయ ఎందుకు వచ్చింది ఈ ఆపద అని గుండెలు బాదుకుంటావు వెళ్ళి జాతక చక్రం చూపిస్తేను చెయ్యి చూపిస్తేను చూసి చెప్పడానికి ఏమి ఉండదు గ్రహాలన్నీ ఉండవలసిన స్థానంలో ఉంటాయి నువ్వే లేవు ఉండవలసినటువంటి ప్రవర్తన కాబట్టి కారణం లేని ఆపద రాకుండా ఉండాలంటే తగినంత కారణం లేకుండా నీ బలాన్ని ప్రయోగించే స్థితి నుంచి నిన్ను నువ్వు రక్షించుకో నేను కాదు కదా చేసిందంటావేమో క్షిటినాథ నీ రాజ్యంలో ఉన్న వాళ్ళు చేసే తప్పులకు రాజుగా నువ్వే బాధ్యుడు కాబట్టి నువ్వు నువ్వు ఈ వ్యవస్థని చక్కబరచవలసిన పూచి నీ మీద ఉంది లేకపోతే ఆపదల పాలవుతావు చంద్రవంశంలో పుట్టావు ధర్మాత్ముడివి నాలుగు మంచి మాటలు చెప్పాలనిపించింది నేను ఊరుకోవచ్చు కానీ ఆపద వస్తుంది ఇంకా ఇంకా ఇలాంటి తప్పులు జరపకుండా మంచి మాట చెప్తే మంచివాడవైతే వింటావు మంచితనం నీలో లేకపోతే వినీత వినీయ అంటారు శంకరాచార్యుల వారు విని మార్చుకునే సంస్కార బలం నీకు లేకపోతే అహంకారం అంటూ వచ్చి తిరగబడతావు అది నీ పతనం మనకు హేతు అవుతుంది కాబట్టి నువ్వేం చేస్తావో నీ ఇష్టం నీ సంస్కారానికి వదిలేశానన్నది శేషం పైకి చెప్పకుండా పూర్తి చేసి ఇంత చిన్న పద్యాన్ని మాత్రమే చెప్పి ఇంత చిన్న పద్యాన్ని అనగా ఒక గొప్ప సూక్తిని అది ఆనాడు భారతంలో జీవిడికి కాదు ఆనాటి నుండి ఈనాటి వరకు సనాతన ధర్మంలో ఉన్న మనకందరికీ కూడా హితమును చెప్పడమే అందుకే మహాభారతంలో చెప్పని ధర్మం లేదు భూతకారుణ్యము అన్న దానికన్నా ధర్మం ఇంకా లోకంలో లేదు అందుకే మొట్టమొదట మాట్లాడుతూనే మహాభారతంలో ఈ భూతకారుణ్యమునకు సంబంధించిన ఘట్టంతో ప్రారంభం చేశారు కాబట్టి జనమేజయుడి ఆస్థానంలో జరిగినటువంటి ఈ విశేషాన్ని నీకు నేను వివరణ చేశానయా అన్నారు అన్న తర్వాత మహానుభావుడైనటువంటి జనమేజయుడు ఆలోచించాడు ఆయన వెంటనే పురోహితుణ్ణి అన్వేషిస్తూ బయలుదేరాడు ఈ పురోహితుణ్ణి అన్వేషిస్తూ బయలుదేరడము అన్న ఘట్టం ఒక్క భారతంలో ఇక్కడే కాదు పాండవులతో ఒకనొకప్పుడు నీకు ఆదిపర్వంలోనే ఒక చోట వస్తున్నప్పుడు నేను పూర్తిగా వివరణ చేస్తాను ఒక గంధర్వుడు చెప్తాడు మీకు పురోహితుడు లేని కారణం చేత ఇలా ఇబ్బందులు కలుగుతున్నాయి పురోహితుణ్ణి ఎంచుకోండి అంటాడు కాబట్టి జనమేజీయుడు వెంటనే పురోహితుణ్ణి నిర్ణయించుకోవడానికి బయలుదేరాడు పురోహితుడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి పురము యొక్క హితమును కోరువాడు రాజు ప్రజా సంక్షేమాన్ని కోరి తన భుజబలంతో రక్షిస్తాడు పురోహితుడు రాజు రాజును ఆశ్రయించిన వాళ్ళు తప్పులు చేయకుండా ఆ తప్పుల ఫలితంగా రాజుకి ఆపద రాజు ఆపద రూపం పేరుతో ప్రజలకు ఆపద రాకుండా ఎప్పటికప్పుడు రాజు యొక్క రక్షణ కోరి రాజు యొక్క నడవడిని పరిశీలించి ఎప్పటికప్పుడు కారణం చెప్తూ మార్గం చెప్తూ జరగరాని దోషములు జరిగితే రాజు వరకు కూడా తేకుండా రాయిశ్చిత్త కర్మలు ఆచరించి తాను గొప్ప భక్తుడై నిరంతరము ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ అగ్నిహోత్రంలో హవిస్సులిస్తూ హోమకార్యం చేస్తూ పురమ యొక్క హితము కొరకు తన తపస్సుని ధారపోసి ఆ అక్షతలు పట్టుకుని వచ్చి లోకా లోకాస్తాస్తాశినోభవంతు అంటూ సింహాసనం మీద కూర్చున్న రాజు యొక్క తల మీద వేసి వెళ్తుంటాడు అటువంటి పురోహితుడు ఎక్కడున్నాడో ఆ పురోహితుడు ఉన్న చోట రాజుకి తెలిసి కాని తెలియక కాని చిన్న చిన్న అపరాధములు జరిగినా అవి సర్దుకుని విజయం కలుగుతుంది అది పురోహితుని యొక్క గొప్పతనం అందుకే లేకుండా ఉండరు ఉమా కాయ కాంకాయ కామితాయిని శ్రీగిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం కరచరణకృతం కృతం వా వా శ్రవణమేవం వానసం వాతం కేత్తమస్వాసి వ శివ కరుణార్థే శ్రీ మహాదేవ శంభో మహాదేవంభో శ్రీ ఉమామహేశ్వరవర బ్రహ్మార్పణమస్తు